జగ్గయ్యపేటలో ప్రజా ఉద్యమం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షులు సుధాకర్ బాబు ప్రజల హక్కుల కోసం గళమెత్తి మెడికల్ కాలేజీలు ప్రజల హక్కులు, వ్యాపారం కావు అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. జగ్గయ్యపేట తహసీల్దార్ కార్యాలయం ఎదుట కూటమి ప్రభుత్వ తీరుపై ఘాటైన నిరసన. ప్రజా ఉద్యమ కార్యక్రమంలో ఇంటూరి చిన్న, నంబూరు రవి, బి ఆనందపాల్ తదితర నేతలు పాల్గొని ప్రజా ఉద్యమానికి మద్దతు తెలిపారు.
లేదు, 600 అయినా 106 అయినా రాబోయే మన ప్రభుత్వమే. ఆ వచ్చిన రోజున ఆ 17 మెడికల్ కళాశాలలు కట్టే బాధ్యత ఎవరిది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇది చేతగాని ప్రభుత్వం, ఇది దత్తముల ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో కేవలం లంచాలు కావాలి, పర్సంటేజీలు కావాలి, ఆ పేరు ఈ పేరు చెప్పి డబ్బుల్ని దోచుకునే వాళ్ళకి మాత్రమే కొమ్ము కాస్తున్నారని చెబుతూ, చిట్ట చివరిగా ఈ నియోజకవర్గానికి కాబోయే శాసనసభ్యుడి పేరేంటి? నాకు వినపట్టలేదు. ఈ రోజున మీ అందరి మధ్యలో సవినయంగా మనవి చేస్తున్నాం. ఈ నియోజకవర్గమే కాదు, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా 175 అసెంబ్లీలలో 150 పైచిలుకు అసెంబ్లీలను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో గెలుచుకొని తీరిద్ది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి తీరుతాడు. ఇది అందరూ గుర్తు పెట్టుకోమని చెబుతూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ఇప్పుడు టిజె సుధాకర్ బాబు గారి ప్రసంగం ముగిసింది.